నమస్తే అండి. మాది రాజమండ్రి డిమార్ట్ ఎదురుకుంటే బెడ్ అండ్ సోఫా మాది. ఇది వచ్చి చూడు రిక్లైనర్ అండి. ఇదంతా ఫైబరు, 100 డెన్సిటీ ఫైబరు, నిక్కచ్చి ఫైబర్ అనమాట అండి. ఇది వచ్చి ఏమో లెదరు, సెమీ లెదర్ వస్తుంది. క్లాత్ కూడా ఫుల్ గ్యారంటీ. నెక్స్ట్ ఇది వచ్చేసి రిక్లైనర్ అంటాం. ఇది రిలాక్స్ గా శుభ్రంగా దీని మీద పడుకొని మీరు టీవీ కానీ హ్యాపీగా చూడొచ్చు. క్లాత్ గ్యారంటీ, ఫోమ్ గ్యారంటీ. తర్వాత మేము ఇచ్చే మెకానిజం కూడా ఇంపోర్టెడ్ మెకానిజం ఇస్తున్నాం. ఫుల్ నెంబర్ 1 అనమాట అండి. మీకు ఇలా ఫోల్డ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఏంటంటే కింద వాడేది 32 డెన్సిటీ వాడతాం. 32 కూడా ఎప్పుడు కూడా మీకు అనగదు, ఫుల్ గ్యారంటీ. ఇక్కడికి వచ్చి మనం వాటర్ బాటిల్స్ కానీ సెల్ ఫోన్లు కానీ ఏదైనా పెట్టుకోవచ్చు, డ్రింక్ బాటిల్స్ కానీ ఏవైనా పెట్టుకోవచ్చు. క్లాత్ కూడా నెంబర్ 1 క్లాత్, మీ క్లాత్ కూడా అరగదు, మీ తొందరగా పాడవడం కూడా ఉండదు. నెంబర్ 1. ఇది 4 రిక్లైనర్స్ వస్తాయండి.
సెంటర్ మాత్రం రిలాక్స్.
ఇదిగోండి సార్, ఇక్కడ రిక్లైనర్ వస్తుంది, అక్కడ రిక్లైనర్, సెంటర్ మటుకు రిలాక్స్, అది కూర్చోవడానికి కానీ ఓపెన్ అవ్వదు. ఈ 4 ఓపెన్ అవుతాయి. రేటు తక్కువలో క్వాలిటీ ఎక్కువలో నెంబర్ 1 గా చేసిస్తాం మేము. మీకు నచ్చిన మోడల్లో నచ్చిన తీరులో మీకు చేసిస్తాం. అన్ని కూడా బెస్ట్ క్వాలిటీలో బెస్ట్ ప్రైస్. మేము ఇచ్చే ప్రైస్ రాజమండ్రిలో కాదు విజయవాడలో కూడా ఎవరు ఇవ్వరు, అంత గ్యారంటీ అనమాట అది. చూడండి సార్, ఇది బెస్ట్ రేట్, మా బెస్ట్ రేట్ ఇస్తాం. 4 షాపులు చూడండి, 4 షాపులు చూసిన తర్వాత మా దగ్గరికి రండి. మా క్వాలిటీ కానీ మా రేటు కానీ ఎవరు ఇవ్వరు, ఫుల్ గ్యారంటీ. మా రేటు ఇవ్వలేరు, మా క్వాలిటీ ఇవ్వలేరు. మేము రాజమండ్రికే కాదు విజయవాడకే కాదు నెంబర్ 1 క్వాలిటీ ఇస్తాం మేము. రేటు కూడా మీకు తక్కువగా ఇస్తాం. దయచేసి ఒకసారి రండి, రండి, మా క్వాలిటీ చూడండి. సరే, మా క్వాలిటీ కూడా చూడాలి. చూసి 4 షాపులు చూడండి, మేము చెప్పిన రేటుకి బయట ఎంక్వైరీ చేయండి. మా రేటు తక్కువ ఉంటేనే మా దగ్గరకు రండి. క్వాలిటీ కూడా నెంబర్ 1. మేము ఇచ్చే క్వాలిటీ ఎవరు గ్యారంటీ అనమాట అండి. ఇది మేము ఫుల్ గ్యారంటీకి ఇస్తాం. మా క్వాలిటీ ఇవ్వలేరు, మా రేట్ ఇవ్వలేరు. మీ వాడే మెకానిజం కూడా ఇంపోర్టెడ్ మెకానిజం, మీకు చాలా వస్తుంది. ఇది తొందరగా పాడవడం కానీ ఏది లేదు. ఫ్రీ సర్వీస్. మీరు ఎప్పుడైనా ఏదైనా పాడైపోయింది మేము వచ్చి ఫ్రీగా సర్వీస్ చేస్తాం, అంత గ్యారంటీ. 2 సంవత్సరాలు మీకు వారంటీగా ఇస్తాను. 2 సంవత్సరాల్లో ఏ కంప్లైంట్ వచ్చినా మేము వచ్చి మీ ఇంటికి వచ్చి మీకు చేస్తాం సర్వీస్. మీరు మా షాప్కి తీసుకురావద్దు. మీరు ఫోన్ చేసినా 2 అవర్స్లో మీ ఇంటి దగ్గర ఉంటాం. ఎక్కడికైనా సరే, విజయవాడ కాదు హైదరాబాద్ అయినా సరే మేము వస్తాం. మీ సర్వీస్ ఫ్రీగా చేస్తాం. క్వాలిటీ బ్రహ్మాండమైన క్వాలిటీ ఇస్తాం. మెకానిజం కూడా మంచి నెంబర్ 1 మెకానిజం వాడతాం. మాకు సోఫా సెట్లే కాదు, డైనింగ్ టేబుల్స్ కాదు, ఏదైనా సరే మేము శుభ్రంగా చేసిస్తాం. మీకు అనుకున్న రేట్లోనే వస్తుంది. 4 షాపులు ఎంక్వైరీ చేయండి. 4 షాపులు ఎంక్వైరీ చేసిన తర్వాత మా రేటుకి ఎంక్వైరీ చేయండి. మా రేటు తక్కువ ఉంటేనే మా దగ్గర రండి. తక్కువ ఉంటుంది, క్వాలిటీ హెవీగా ఉంటుంది, ఫుల్ గ్యారంటీ అండి. రిక్లైనర్లో 3+1+ అంటాం. ఫైబర్ ఇది వచ్చేటప్పటికి సెమీ లెదర్. ఇది చూడండి, రిక్లైనర్ లోను 3+1+1. ఇది సెమీ లెదర్ లో వస్తుంది. లెదర్ కూడా గ్యారంటీ, ఫోమ్ గ్యారంటీ. ఫైబర్ వచ్చేసి 100 డెన్సిటీ ఫైబర్, ఫైబర్ కూడా గ్యారంటీ. ఇంకా మీకు చూపిస్తాను, ఒకసారి చూడండి. ఇది చూడండి, ఇది RRR. ఇలా రౌండ్ తిరుగుతుంది, రౌండ్ తిరుగుతుంది. నెక్స్ట్ ఇలాగా రిలాక్స్ గా కూర్చోవచ్చు, చాలా రిలాక్స్ గా కూర్చోవచ్చు. ఇది వచ్చి ఓపెన్ చేస్తే మనకి బెడ్ లాగా అయిపోద్ది. సూపర్ గా పడుకొని టీవీ కానీ మనం హ్యాపీగా పడుకోవచ్చు. ఇందులోను రిలాక్స్ గా ఉంటది.
ఏ ప్రత్యేకతలు ఉన్నాయండి?
ఇది ప్రత్యేకత అంటే ఇది వచ్చి ఫైబర్ వస్తుంది, 100 డెన్సిటీ ఫైబర్. క్లాత్ వచ్చి imported cloth, cloth colour shade అవ్వదు, అలాగనే అణిగిపోదు, ఫుల్ గ్యారంటీ. లోపల వచ్చే మెకానిజం కూడా ఇంపోర్టెడ్ మెకానిజం వాడతాం. ఇదంతా ఫైబర్, 100 డెన్సిటీ ఫైబర్. ఫైబర్ కూడా ఎన్నాళ్ళైనా అలాగే ఉంటది. క్లాత్ కూడా number 1 cloth, imported cloth, full guarantee. Mechanism కూడా ఇంపోర్టెడ్ మెకానిజం, ఫుల్ గ్యారంటీ. మీకు ఎప్పుడు కూడా ఏ కంప్లైంట్ వచ్చినా మీ ఫ్రీగా సర్వీస్ చేస్తాం. ఫుల్ నెంబర్ 1 సార్ మాది. మాది నెంబర్ 1 సార్. బయట రేట్లకి మా రేట్లకి చాలా తేడా ఉంటుంది. క్వాలిటీ తేడా ఉంటుంది, రేటు తేడా ఉంటుంది. రేటు నెంబర్ 1 క్వాలిటీ ఇస్తాం మేము. రేటు కూడా తక్కువ ఇస్తాం, రేటు తక్కువ ఉంటుంది, క్వాలిటీ నెంబర్ 1 ఉంటుంది, ఫుల్ గ్యారంటీ. గ్యారంటీ అలాగే ఉంటుంది, క్వాలిటీ కూడా అలాగే ఉంటుంది, రేటు కూడా మీకు తక్కువ. బజార్లో ఎవరు ఇవ్వని రేటుని మేము ఇస్తాం. అది నెంబర్ 1 గా చేసిస్తాం సార్.
ఏ రేటు
వచ్చి చూడాలండి, 4 షాపులు ఎంక్వైరీ చేస్తే మా షాప్ ఎలా ఉందో, మా రేట్ ఎలా ఉందో మీకు తెలుస్తుంది. 4 షాపులో దయచేసి ఎంక్వైరీ చేయండి. ప్లీజ్ welcome sir, రండి, మా క్వాలిటీ చూడండి.
ఇది ఏ మోడల్?
ఇది రిలాక్స్ గా ఉండే పవర్ మోడల్ సార్. మనం ఆన్ చేయక్కర్లేదు, ఇక్కడ బటన్ ఉంటది, బటన్ ఆన్ చేస్తే ఆటోమేటిక్ గా మూవ్ అయిపోద్ది. క్లోజింగ్ అలాగ అవుద్ది, ఓపెనింగ్ అలాగ అవుద్ది.
అంతా బటన్ ఆపరేషన్.
అంతా బటన్ ఆపరేషనే. ఇదిగోండి సార్, మనం ఏమి కష్టపడక్కర్లేదు, ఫ్రీగా రిలాక్స్ గా చక్కగా పడుకోవచ్చు. ఇందులోను చాలా బాగుంటది, చాలా కంఫర్ట్ గా ఉంటది. మీకు అవసరం లేనప్పుడు మళ్ళీ ఇలా క్లోజ్ చేసుకుంటే మళ్ళీ క్లోజింగ్ అయిపోద్ది. ఏ పొజిషన్ లో కావాలంటే ఆ పొజిషన్ లో, ఈ పొజిషన్ లో కావాలంటే ఇలా ఉండొచ్చు. లేదు ఇంకా మొత్తం క్లోజ్ చేసుకోవాలంటే ఇంకా మొత్తం క్లోజ్ చేసుకోవచ్చు. రిలాక్స్ గా ఉంటది, సూపర్ క్వాలిటీ. ఇదిగోండి సార్, మీకు సెల్ ఫోన్ కూడా ఇందులో ఛార్జింగ్ పెట్టుకోవచ్చు. ఎప్పుడైనా మీకు సెల్ ఫోన్ ఛార్జింగ్ అయిపోతే కూర్చొని ఫ్రీగా ఛార్జింగ్ పెట్టుకోవచ్చు, నెంబర్ 1 గా చేసుకోవచ్చు. ఫుల్ గ్యారంటీ సార్ మాది. క్వాలిటీ కూడా అలాగే ఉంటది, క్వాలిటీ కూడా నెంబర్ 1 క్వాలిటీ.
మోడల్కి మామూలుగా మాన్యువల్ మోడల్కి ఏంటి డిఫరెన్స్?
ఇది పవర్ ఉన్నదానికి పెద్దోళ్ళు ఉన్నారు, ఆన్ చేసుకోలేరు చేతుల్లో పెడితే. ఇది ఇలా బటన్ నొక్కగానే ఆటోమేటిక్ గా మూవ్ అయిపోద్ది, ఫ్రీగా మూవ్ అయిపోద్ది. మీరేం కష్టపడక్కర్లేదు, రిలాక్స్ గా పడుకోవచ్చు, చాలా హ్యాపీగా ఉంటది. కింద ఫైబర్ వచ్చి మెత్తగా ఉంటది. పెద్దవాళ్ళకి ఎప్పుడు కూడా చాలా మెత్తగా ఉంటది, రిలాక్స్ గా ఉంటది. దీని మీద పడుకుంటే మళ్ళీ లేకబుద్ధి అవుతుంది, అంత జాగా బాగుంటది మాది.
ఇది కస్టమైజ్ చేస్తారండి? అంటే
మీ కస్టమైజ్ చేస్తాం, మీకు నచ్చిన మోడల్ చేస్తాం, మీకు ఏ మోడల్ కావాలో మోడల్ చేస్తాం, ఫుల్ గ్యారంటీ కూడా ఇస్తాం మేము.
సింగిల్ రిక్లైనరా లేకపోతే 4+?
మీకు ఎలా కావాలో, సింగిల్ కావాలంటే సింగిల్ ఇస్తాం, సెట్ లో కావాలంటే సెట్ లో ఇస్తాం. ఒక 3 సీటర్ 2 రిక్లైనర్స్ కావాలంటే చేసిస్తాం, 3 సీటర్ 2 మాన్యువల్ కావాలంటే చేసిస్తాం. అంత క్వాలిటీలో ఇస్తాం, సూపర్ క్వాలిటీ ఇస్తాం మేము. నెంబర్ 1 రేటు కూడా నెంబర్ 1. 10 షాపులు ఎంక్వైరీ చేయండి, దయచేసి మాకు షాపుకి రండి, చూడండి మా రేటు, మా క్వాలిటీ చూడండి, నచ్చితేనే తీసుకోండి. ఫుల్ గ్యారంటీ అనమాట అండి. మీకు ఎవరు ఇవ్వని రేటు మేము ఇస్తాం. మాన్యువల్ కి దీనికి పెద్దగా డిఫరెన్స్ ఏ రాదు, కొంచెం డిఫరెన్స్ వస్తుంది కానీ మీకు రేటు కూడా ఆ రేటుకే ఇస్తాను, నెంబర్ 1 గా ఇస్తాను. కాకపోతే మాన్యువల్ రేట్ ఎక్కువ, కానీ మీకు మాన్యువల్ రేటుకు దీనికి రేటు అదే రేటు ఇస్తాను. పవర్ కి రేటుకు తేడా లేకుండా మీకు ఫుల్ కన్సెషన్ రేట్లో ఇస్తాం. మాకు కస్టమర్లే మాకు దేవుళ్ళు. కస్టమర్ బాగుంటేనే మేము కోరుకుంటేది. అందుకనే మీ క్వాలిటీలో ఎక్కడ కాంప్రమైజ్ అవ్వవు. నెంబర్ 1 క్వాలిటీలో మేము ఇస్తాం. ఫుల్ గ్యారంటీ సార్ మాది. అంటే మీకు అక్కడ మీ రూమ్కి తగ్గట్టుగా మీ రూమ్ ఏ యాంగిల్లో ఉంటే అదే యాంగిల్లో మీకు నెంబర్ 1 గా చేసిస్తాం. మీకు రూమ్ కి ఏ విధంగా కంఫర్టబుల్ గా ఉంటుంది, ఏ మోడల్ గా కంఫర్ట్ గా ఉంటుంది, ఆ మోడల్ లోనే మేము చేసిస్తాం. మీకు రూమ్ కి తగ్గట్టుగానే చేసిస్తాం.
మీ పక్కన ఉన్న మోడల్స్ ఇవి ఏంటంటే కరెంట్
ఇది కూడా కరెంట్ తోటేనండి, ఇది పవర్ తోటే తయారవుతాయి కూడాను. రెండు కూడా పవర్ రిక్లైనర్సే. ఇది కూడా సెమీ లెదర్ లో వస్తుంది. అదేమో ఇంపోర్టెడ్ క్లాత్, ఇది సెమీ లెదర్. రెండు కూడా నెంబర్ 1 క్వాలిటీ సార్. రేటు బాగుంటది, క్వాలిటీ బాగుంటది మా దగ్గర. మీరు ఎవరెవరి రేటు మేము ఇస్తాం, ఎవరెవరి క్వాలిటీ కూడా మేము ఇస్తాం. నెంబర్ 1 గా చేసిస్తాం.
2 ఇయర్స్.
రిక్లైనర్ 2 years మేము వారంటీ ఇస్తాం.
నిత్యం ఎంతో ఒత్తిడిలో ఉద్యోగాలు చేసుకునేవాళ్ళు, వ్యాపారాలు చేసుకునేవాళ్ళు, లేకపోతే వివిధ రకాల వర్క్స్ చేసుకునేవాళ్ళు, లేదు పెద్దవాళ్ళు 60 ఏళ్ళు దాటి ఇంట్లో రిలాక్స్గా ఉండేవాళ్ళకి ఈ రిక్లైనర్ సోఫా సెట్స్ అన్ని చాలా ఉపయోగపడతాయి. వాళ్ళు పూర్తి స్థాయిలో రిలాక్స్ అవడానికి, ఒత్తిడి నుంచి ఉపశమనం పొందడానికి చాలా చక్కగా ఇదంతా కూడా ఉపయోగపడుతూ ఉంటాయి.
ఇదంతా క్లియర్గా చెప్పారు కదా.
ప్రస్తుతం ట్రెండింగ్ ఏంటంటే ఈ రిక్లైనర్స్లో పురుషోత్తం గారు 3 రకాలు చూపించారు. ఒకటి రౌండ్గా తిరిగే రిక్లైనర్ 360 డిగ్రీస్లో RRR దాని పేరు. అదేవిధంగా మాన్యువల్ రిక్లైనర్స్, తర్వాత ఇందులో మోడల్స్లో మళ్ళీ పవర్తో వచ్చింది. ఈ పవర్తో వచ్చింది పెద్దవాళ్ళకి చాలా ఉపయోగపడతాయి. ఏజ్డ్ పీపుల్ వాళ్ళు బలంగా దీన్ని స్ట్రెస్ చేసి మన బటన్ నొక్కలేని పరిస్థితి ఉంటుంది కాబట్టి పక్కన బటన్ నొక్కగానే మనకు రిలాక్స్గా చేరుతున్న తీరు చూసాం. అదేవిధంగా పవర్ ఛార్జింగ్ కూడా మన సెల్ ఫోన్ ఛార్జింగ్కి అవకాశం ఉంది. ఇక్కడ కప్బోర్డ్స్లో మనం వాటర్ బాటిల్, డ్రింక్ బాటిల్స్ ఏదైనా పెట్టుకుని, బ్రెవరేజ్ ఏదైనా పెట్టుకుని మనం తింటూ ఏదైనా సినిమా కానీ లేకపోతే హోమ్ థియేటర్లో వాళ్ళకి నచ్చిన ప్రోగ్రామ్స్ వీక్షించడానికి వీలుగా ఉంటుంది. అయితే ఇక్కడ చాలామంది ధరల విషయంలో కస్టమర్లు అడుగుతున్నారు ఎంత దీని ప్రైస్ అని. కాకపోతే పురుషోత్తం గారు చెప్పేది ఏంటంటే ఈ షోరూమ్కి వచ్చి మీరు విజిట్ చేసి దీని రేటు కనుక్కొని మీరు బయట మార్కెట్కి వెళ్ళండి, అక్కడ 4 షోరూమ్స్ తిరగండి. ఆ నాలుగు షోరూముల్లో ఆ క్వాలిటీ ధర చెక్ చేసుకుని మా దగ్గరికి వచ్చి అంతకన్నా మేము ధర తక్కువకి ఇస్తున్నామా, క్వాలిటీ ఎక్కువగా ఉందా లేదా చూసుకుని మాత్రం కొనుక్కోవచ్చు. అందువల్ల మేము రేట్ని ఎక్స్ప్లెయిన్ చేయట్లేదు. కస్టమర్లు డైరెక్ట్గా వచ్చిన తర్వాత వాళ్ళతో మనం మాట్లాడే వీలుంటుంది, దాని గురించి ప్రొడక్ట్ గురించి ఎక్స్ప్లెయిన్ చేసి కంపారిజన్ చేసే వీలు ఉంటుంది అంటారు. దీంతోపాటు వీళ్ళు చెప్పేది ఏంటంటే ఖచ్చితంగా గ్యారంటీ ఇస్తున్నాం, 2 years guarantee ఇస్తున్నాం. ప్రొడక్ట్ క్వాలిటీకి సంబంధించి ఏ మాత్రం చిన్న ఇబ్బంది ఎదురైన కస్టమర్లకు వాళ్ళకి వెంటనే సర్వీసు తక్షణం అందించే సౌకర్యం కూడా 2-3 గంటల్లో దగ్గర అయితే కనుక ఇతర ఊర్లో ఉన్నా కానీ వాళ్ళకి వెంటనే సౌకర్యంగా వెంటనే వాళ్ళకి ఆ గ్యారంటీ ఇచ్చిన ప్రకారం వాళ్ళకి రీప్లేస్మెంట్ కానీ రిపేర్ కానీ చేసి పెట్టే సౌకర్యం మాత్రం ఈ బెడ్ అండ్ సోఫాస్లో ఉంది. తప్పనిసరిగా ఒకసారి విజిట్ చేయండి. రిక్లైనర్స్ చాలా అందం ఇస్తాయి, చాలా హోమ్ థియేటర్కి ఒక ప్రత్యేకతని సంతరిస్తాయి, ఒక రిచ్నెస్ని సంతరిస్తున్న పరిస్థితి ఉంది. ఇది తక్కువ ధరలో మనకి బెడ్ అండ్ సోఫాస్లో దొరుకుతున్నాయి. ఒకసారి విజిట్ చేసి మీరు దీని ధర కానీ దీని క్వాలిటీ కానీ తెలుసుకోవచ్చు. ఇది East news కోసం రామారాయణ.